ఆనాడు యేసయ్య దగ్గర ఉన్నటువంటి పన్నెండు మంది శిష్యులతో సమానంగా ఉంది ఎస్తేరు ఇక్కడ. నేను నశించిపోతే నశించిపోతానేమో, నేను చనిపోతే చనిపోతానేమో, కానీ బంధకానాల్లో ఉన్నవారు విడుదల పొందుకోవాలి, నశించిపోతున్న వారు రక్షణ పొందుకోవాలి. ఈరోజు ఎక్కడ నశించిపోయే ఆత్మల పట్ల భారమేది మీ జీవితాల్లో? ప్రతి ఒక్కరి జీవితాల్లో నశించిపోయే ఆత్మల పట్ల భారము రావాలా. ఒకప్పుడు రక్షణ అనుభవాన్ని పొందుకున్న ప్రతి ఒక్కరూ మిషనరీస్గా వారు ఎన్ని సుఖభోగాలనేటువంటి పరిస్థితుల్లో ఉన్న, దేశ విదేశాల్లో ఉన్న, అన్ని విషయాల్లో మంచిగా వారు జీవిస్తున్న సుఖభోగాలన్నింటినీ విడిచిపెట్టి మిషనరీస్గా పేదవారి మధ్యకి వచ్చారు. వారి జీవితం అంతా నిలువెల్లా నాశనమైపోతున్నా, వారి బిడ్డలు చనిపోతున్నా, వాళ్ళ కళ్ళ ముందు వారి భార్యలు పిచ్చి వాళ్ళు అయిపోతున్నా, వారు కరిగిపోతున్నా దేవుని వెలుగుని, సువార్తను వారు బ్రతికించారు. కనుకనే మన జీవితాలు ఈరోజు రక్షించబడ్డాయి. దేవుణ్ణి మనం ఎరిగి ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. అటువంటి జీలు మనలో ఎందుకు రావడం లేదు? అటువంటి ఖచ్చితమైన స్వభావం మనలో ఎందుకు రావడం లేదు? దేవుని కోసం బ్రతకాలి అనే ఆలోచన ఎందుకు లేదు? నశించిపోయే ఆత్మల కొరకు మనం జీవించాలా? అది యేసయ్యకి ఇష్టం. యేసయ్య మన పక్షాన తన ప్రాణాన్ని ఇచ్చాడు కాబట్టి మనము యేసయ్య పక్షాన జీవించడానికి సిద్ధపడాలి.